అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేము గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ నేను గోరు గోరుచిక్కుడు ఫస్ట్ పంట అనమాట. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇది హార్వెస్ట్ అనేది కొంచెం చేయడానికి కొంచెం ఇబ్బందిలాగా అనిపించింది. అంటే డైరెక్ట్గా తెంపేయచ్చు, కానీ నేను వీడియో తీస్తున్నా కదా, ఒక హ్యాండ్లో కెమెరా పట్టుకొని ఇంకో హ్యాండ్ తోటి కత్తెరతోటి కట్ చేస్తుంటుంటే అది కాయలన్నీ కింద పడిపోతూ ఉన్నాయి. ఈ వీడియో చూస్తే నాకు ఇప్పటికీ కొంచెం నవ్వు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఫైవ్ ఇయర్స్ అయిపోయింది మన గార్డెన్ స్టార్ట్ చేసి, కానీ ఇప్పుడు మాత్రం పర్ఫెక్ట్ అనమాట. పంట పండించడంలో కానీ హార్వెస్ట్లో కానీ సూపర్గా ఫాస్ట్గా ఉంటుంది. ఈ వీడియో చూసినప్పుడు నాకు అనిపిస్తుంటుంది భలే, అంటే స్టార్టింగ్ కదా, చిన్న చిన్న బుడ్డి బుడ్డి నడకలు, చిన్న పిల్లగాడి నడకలు నడిచేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది, అట్లా నా గార్డెనింగ్ స్టార్టింగ్ వీడియో అనమాట ఇది.